Welcome to P V R News. మాచర్లపట్నంలోని వాసవి క్లబ్ లక్ష్మీ చెన్నకేశవ ఆలయ అధ్యక్షులుగా రిటైర్డ్ ప్రొఫెసర్ భవనారి సత్యనారాయణ నియామకమయ్యారు. ఈ మేరకు ఆయనకు Vasavi Club International District two nought four A Governor Chiranjeevi నియామక ఉత్తర్వులు అందజేశారు. అలాగే కార్యదర్శిగా భవనారి జయలక్ష్మి, కోశాధికారిగా ఓరుగంటి అనంతలక్ష్మిని నియమించినట్లుగా తెలిపారు.
వాసవి క్లబ్ లక్ష్మీ చెన్నకేశవ అధ్యక్షులుగా భవనారి. వాసవి క్లబ్ లక్ష్మీ చెన్నకేశవ మాచర్ల అధ్యక్షులుగా రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్ భవనారి సత్యనారాయణను నియమిస్తూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్టిక్ రెండు వందల నాలుగు ఏ గవర్నర్ మునగాల చిరంజీవి నియామక ఉత్తర్వులు జారీ చేశారు. కార్యదర్శిగా భవనారి జయలక్ష్మి, కోశాధికారిగా ఓరుగంటి అనంతలక్ష్మిని నియమించినట్లు పేర్కొన్నారు. వీరి పదవీ కాలం జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుందన్నారు. మాచర్ల పరిసర గ్రామాల్లో సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేయాలని కోరారు. ఉచిత నేత్ర వైద్య శిబిరాలు, రక్తదానం శిబిరాలు, మొక్కలు నాటడం, ప్రభుత్వ పాఠశాలలో నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాలు చేయాలని కోరారు. గురువారం జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా శ్రమదానం, శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అగ్నిగుండ ప్రవేశ మహోత్సవం సందర్భంగా వాసవి మాత ఆలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని డిస్టిక్ గవర్నర్ చిరంజీవి క్లబ్ అధ్యక్షులకు పిలుపునిచ్చారు. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.